మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
తమ పాఠశాల అభివృద్ధి దాతలను సన్మానించిన కరటంపాడు హైస్కూల్ ఉపాధ్యాయులు. తమ పాఠశాల అభివృద్ధి ప్రదాతలను సన్మానించుకున్న ఆ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు. ఆత్మకూరు మండలం కరటంపాడు జడ్పీ హైస్కూల్ వార్షికోత్సవంలో తమ పాఠశాల అభివృద్ధి కోసం పాటుపడే గ్రామ పెద్దలైన గూటూరు మురళి, కన్నబాబు మరియు గార్లపాటి వేణుగోపాల్ నాయుడులను ఘనంగా సన్మానించిన పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు. వార్షికోత్సవంలో భాగంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన క్రమంలో పాఠశాల వ్యవస్థాపకులు గూటూరు మురళి, కన్నబాబును పాఠశాల అభివృద్ధి ప్రదాతలుగా నిలిచి పాఠశాలలో 10వ తరగతి 500కు పైగా మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రతి ఏడాది 50,000 రూపాయలు చొప్పున అందజేస్తూ ఇప్పటి వరకు 72 లక్షల రూపాయలు అందజేసిన దాత గ్రామ మాజీ సర్పంచ్ గార్లపాటి వేణుగోపాల్ నాయుడులను సన్మానించారు. అలాగే కళా పోషకులైన గార్లపాటి వేణుగోపాల్ నాయుడు విద్యార్థులతో పాటు తాను కూడా ఓ గీతాన్ని నృత్య రూపిక ప్రదర్శించారు. తమ పాఠశాల విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందిస్తూ పాఠశాల అభివృద్ధికి కారకులైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలతో కొనియాడారు ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు. ఈ వార్షికోత్సవ కార్యక్రమానికి వీరితో పాటు గ్రామస్తులు కూడా హాజరై చిన్నారుల కార్యక్రమాలను తిలకించి సంతోషించారు.
ఓకే.
ఉన్న ఇబ్బందిలా 4 గంటల వరకు చేసుకున్నాం. ఈ మీటింగ్ ముఖ్యం. ముందర మన స్కూల్ కొన్ని సంపాదించుకోవాలి కదా మనం. కనుబాబు లాంటి వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళని అడిగి సంపాదించుకోవాలి మనం. అందుకని మీరు తొందరపడమాకండి. ఉన్నాయి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉన్నాయి, ఇబ్బంది లేదు. ఇంకా మా గాలిపాటి ఫోన్ రెండు మాటలు చెప్తా, ఎక్కువ వద్దు, అందరు వాళ్ళు చెప్పారు కాబట్టి నేను చెప్తే బాగుండదు. ఇంటర్మీడియట్ చదివించాం ఇప్పటికి 2007 నుంచి 72 మంది పిల్లల్ని 10th క్లాసులో బాగా ఉత్తీర్ణ వాళ్ళకి 72 లక్షలు ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోయారు, డాక్టర్లు అయిపోయారు, వేరే వేరే పోస్టులో ఉన్నారు. మేమందరం నాయుడు గారమే. ఒక్క కన్నబాబు వాళ్ళ మటుకు నాయుడు గారు అని పిలుస్తారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ ఒక సంస్థానం పూర్వం నుంచి కూడా మేము నాయుడులమే, ఆ గౌరవం వాళ్ళకుంది. మాకు నాయుడు గారికి మమ్మల్ని పిలవరు, నాయుడు గారు నాయుడు గారు అంటారు. ఇదివరకు ఒక సామెత ఉంది, మీ అమ్మాయికి ఏమన్నా పెళ్లి చేసినారంటే ఏడ కుదరలేదురా అంటుండేవాళ్ళు. ఎవరా కట్టబడి నాయుడు గారి ఇంట్లో ఇష్టం ఎవరా అనేవాళ్ళు. అప్పట్లో ఒక సామెత, ఇదివరకు సామెత చెప్పేవాళ్ళు అది, మా అమ్మాయికి ఏడ కుదరలేదురా కుదరలేదురా అంటే నాయుడు గారి ఇంట్లో కానీ ఇష్టం ఏరా అనేవాళ్ళు. అటువంటి కుటుంబం అది. ఆ కుటుంబాన్ని గౌరవించాలా. ఎలా డబ్బులు సంపాదించుకోవచ్చు ఎవరైనా, డబ్బులు శాశ్వతం కాదు, గౌరవం శాశ్వతం. ఆ కుటుంబాన్ని గౌరవిస్తాను, నా విషయంలో ఆ కుటుంబాన్ని గౌరవిస్తాను. కాబట్టి అందరికీ నమస్కారం. అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. చూడండి ఇక్కడ మీ తల్లిదండ్రులు, అక్కడ ఎక్కువ ఫీజెస్, ఎక్కువ ఖర్చులు. మన స్కూల్లో ఒకసారి చూడండి మా టీచర్లు ఎలా పాఠాలు చెప్తున్నారు. నచ్చితే ఇక్కడ చేస్తానని కోరుకుంటున్నాను. కనీసం 50-60 మంది మన ఊరి నుంచి ఆత్మకూరు వెళ్తున్నారు ప్రైవేట్ స్కూల్కి.
శాలువాతో హెచ్ఎం సార్ని మరియు వాళ్ళ తల్లిదండ్రుల్ని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గజమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. సార్ గారు చిత్రపటాన్ని గీశారు. చేసిన వాళ్ళందరూ కూడా క్లాప్స్ అభినందించవలసిందిగా తెలియజేస్తున్నాం.
అభినందించండి, చప్పట్లతో అభినందించండి.
మీకు ఇంకా రెండు పాటలు కూడా ఉన్నాయి. వేణుగోపాల్ నాయుడు సార్ పాటలు ఇంకా రెండు కూడా ఉన్నాయి.
నమస్కారం. ఈ స్కూల్లో చదివినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. దాంతో ఇక్కడ ఉన్న మా టీచర్స్, మా స్టాఫ్ చాలా బాగా చూసుకుంటారు. అలానే మేము ఈ స్టేజ్లో ఉన్నామంటే దానికి కారణం సారే. మాలాంటి ఇలా చదువుకునే వాళ్ళకి సార్ హెల్ప్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు సార్కి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎప్పుడు ఇలానే రుణపడి ఉంటాము సార్కి. అందరికీ ధన్యవాదాలు.
శ్రీ గార్లపాటి వేణుగోపాల్ నాయుడు గారికి అభినందన మందారమాల. పాఠశాలలు బాలల భవితకు సోపానాలు, చిన్నారుల ఆరోగ్య ప్రసాద మైదానాలు, సమాజ సుచరిత నిర్మాణ ప్రాకారాలు, పేదల చదువులకు ఆవాసాలు. నాటికి నేటికి ఏనాటికి బడుగుల పాలిట గొడుగులే అని చెప్పడం అందంగా ఆనందంగా ఉండొచ్చు. కానీ చెంతకెళ్ళి చూస్తే చింతలు, అంతులేని వింతలు. చెంతకెళ్ళి చూస్తే చింతలు, అంతులేని వింతలు. చదువులమ్మ చెట్టు నీడకు చీడపీడలు జాడలైతే, చదువులమ్మ చెట్టు నీడకు చీడపీడలు జాడలైతే, తల్లి ఒడి గువ్వలు మన బడి పిల్లలు, తల్లి ఒడి గువ్వలు మన బడి పిల్లలు. చదువులు జానడై బలపాలు బారడై, చదువులు జానడై బలపాలు బారడై. అర్థం కాని జీవితాలను వ్యర్థం చేసుకుంటూ, అర్థం కాని జీవితాలను వ్యర్థం చేసుకుంటూ, కానరాని దారి కోసం కాపాడే వారి కోసం, కానరాని దారి కోసం కాపాడే వారి కోసం, బిక్క ముఖాలతో దిక్కు కోసం దీనంగా హీనంగా ఆకాశం వైపు ఆశగా, నిట్టూర్పుల కైమోడ్పులతో మొక్కటాలు. ఎన్ని నోములు నోస్తిమో, ఏమి పుణ్యము చేస్తిమో. వెంకట్రామానాయుడు, వెంకట సుబ్బమ్మ ఆది దంపతుల నోముల పండగ, గార్లపాటి వంశ యశోభూషణుడు, ఆపద్బాంధవుడు, ఆశ్రిత వత్సలుడు, త్యాగధనులు, త్యాగఘనులు, చదువుల రేరాజు, సంస్కారపు రారాజు, తెలుగు తల్లి ముద్దు బిడ్డ కరటంపాడు గడ్డపై, తెలుగు తల్లి ముద్దు బిడ్డ కరటంపాడు గడ్డపై వెలుగుల రవి చిరంజీవి, మా వెలుగుల రవి చిరంజీవి. ప్రేమ కరుణ అమృత వాటి సకల సద్గుణ వేసం మేటి, త్యాగ నిరతికి హారతి పట్టిన మేటి, ఎవరా ఘనాపాటి, ఎవరా ఘనాపాటి, ఇంకెవరు మన గార్లపాటి, ఇంకెవరు మన గార్లపాటి. పేద విద్యార్థుల పాలిటి పెన్నిది, ప్రతిభ గల చిరుతలకు సారథి, పాఠశాలకు ప్రజలకు వెలగాలనే చిన్నారుల కోసం, చీకటిలో వెలగాలనే చిన్నారుల కోసం చదువులమ్మ ముద్దు బిడ్డగా, చదువులమ్మ ముద్దు బిడ్డగా, చిన్నారుల మనసుల నిండగా, చిన్నారుల మనసుల నిండగా పండగ వాతావరణం నెలకొల్పిన దాన జ్ఞాన గుణకల్ప వృక్షం, దానికి గార్లపాటి వారే సాక్ష్యం. అందరినీ చదివించడం మీ లక్ష్యం. మీ చేయూతతో మన బడి కలకలలాడుతుంది, మీ చేయూతతో మన బడి కలకలలాడుతుంది. కారకులు మీరైనందుకు, కారకులు మీరైనందుకు, ప్రేరకులకై నిలిచినందుకు, ప్రేరకులై నిలిచినందుకు మన కరటంపాడు గ్రామం తరపున, మన కరటంపాడు గ్రామం తరపున ముకులిత కరములతో, ముకులిత కరములతో, ఆనందాభినంద దండములతో, ఆనంద అభినంద దండములతో హార్దిక స్వాగతం పలుకుతూ వందనం, అభివందనం, పాదాభివందనం సార్.
Very good. చప్పట్లు చప్పట్లు వెంకటేశ్వర.
ఉపయోగపడిన వారిలో ఒకే కుటుంబంలో ఈ పాఠశాల తరపున ఎంతమంది విద్యార్థులకు వచ్చిందో లేదో తెలియదు, కానీ నా కుటుంబంలో నా ఇద్దరు పిల్లలు సాధించినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. నా పిల్లల తరపున, నా కుటుంబం తరపున వారికి పాదాభివందనాలు చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో పాఠశాల తరపున, గ్రామం తరపున వాళ్ళు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి, వారి కుటుంబానికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని, ఈ అవకాశం ఇచ్చిన అధ్యాపక బృందానికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తూ, ఉపయోగపడిన వారిలో ఒకే కుటుంబంలో ఈ పాఠశాల తరపున ఎంతమంది విద్యార్థులకు వచ్చిందో లేదో తెలియదు, కానీ నా కుటుంబంలో నా ఇద్దరు పిల్లలు సాధించినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. నా పిల్లల తరపున, నా కుటుంబం తరపున వారికి పాదాభివందనాలు చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో పాఠశాల తరపున, గ్రామం తరపున వాళ్ళు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి, వారి కుటుంబానికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ఈ అవకాశం ఇచ్చిన అధ్యాపక బృందానికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తూ.
కష్టం అనిపించింది నాకు. ఈ వయసులో మా టీచర్స్ నన్ను ఇబ్బంది పెడుతున్నారు, మా స్టూడెంట్స్ కూడా. నాకు సన్మానం చేసిన ప్రతి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటాను. నా చిత్రపటం గీసిన డ్రాయింగ్ మాస్టర్ బాబురావు గారికి మరీ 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 ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా పిల్లలు నన్ను క్షమించాలి. నేను పాటేసే తరుణంలో సిగరెట్ మందు తాగినట్టు యాక్షన్ చేయాలా? నాకు సిగరెట్ మందు తాగే అలవాటు అసలు లేదు. పెప్సీ తాగుతాను అంతేగాని మందు తాగను. అందుకని నేను బాగా కోరి నా పిల్లల మీద అలా చేయడం తప్పే. సిగరెట్ తాగడం, మందు తాగడం, వాళ్ళు నన్ను క్షమిస్తారని వాళ్ళ తల్లిదండ్రులను కూడా కోరుకుంటున్నా.
నాయుడు గారి చేతుల మీదుగా మరి సాబ్జాన్ గారి చేతుల మీదుగా సన్మానం చేయవలసిందిగా మరి మరి కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఎంతో
వాళ్ళకి క్లాప్స్ మా, బిగ్ క్లాప్.
హాల్.